నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks.
Nellore జిల్లా రూరల్ మండలం రామకోటయ్య నగర్లో ట్రాక్టర్ డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్. మద్యం మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ దానికి తోడు ట్రాక్టర్లో దాదాపు 25 బాటిల్ పైన ట్రాక్టర్లో అక్రమంగా రవాణా చేస్తున్న ట్రాక్టర్ డ్రైవర్, అతనితో పాటు మరో ఇద్దరిని స్థానికులు అడ్డుకొని నిలదీయగా గోతం సంచిలో నుండి మద్యం బాటిళ్లు బయటపడ్డాయి.
ఓ బండి ఆపు. ఖడా భయ్యా, ఏ బండి ఆపు, తాళాలు తీసుకో. ఏంది అది? మందు చూడు, ఏంది ఇది?
ఏంటా బాబు, మీరు అమ్ముతున్నారా?
ఏం చేస్తున్నారు మీరు? ఏంది అది? బండి నెంబర్ ఏది? బండి నెంబర్ ఏంది? బండి నెంబర్ ఏంది? తుడిచిపోయి ఉంది మొత్తం.
తెమ్మంటే మీరు ఫుల్గా తాగేస్తున్నారే.
ఏం తాగలేదా? ఏంది ఇది తాగకుండా? ఏం తాగుండండి? మీ ఓన్ ఓ మీ ఫోన్ ఇవ్వండి.
సంచి తీసుకో, సంచి తీసుకో,
ఏంది అందా? ఏంది
సంచి తీసుకో, సంచి తీసుకో, సంచిలో మీ ఓనర్ నెంబర్ చెప్పు. ఓ నెంబర్ చెప్పు, మీ ఓనర్ నెంబర్ చెప్పు. ఏమన్నా నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పయ్యా, ఫోన్ నెంబర్ చెప్పు, ముందు చెప్పు.
అడిగిన దానికే చెప్పు, అంటే నెంబర్ చెప్పు.
చూడండి, మందు తాగేసి ట్రాక్టర్ తోలుతా ఉన్నారు. మళ్ళీ మందు కూడా కవర్లు వేసుకుని పోతా ఉన్నారు. చూడు, దిగడానికి కూడా ఓపిక లేదు, ఫుల్ గా తాగేస్తున్నాడు.
బాబు
దిగు దిగు, ముందుగా ముందుకు.
మీ ఓనర్ నెంబర్ చెప్పు, ఓనర్ నెంబర్ చెప్పు.
ఏమనుకుంటే కాదు, మాకు జరిగేది మీకు జరగదు. అన్ని
డబ్బులు పడ్డాయి చూడు, ఓనర్ నెంబర్ చెప్పు,
నెంబర్ చెప్పు, మళ్ళీ బండి తీసుకుపోతారు.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పప్పా. నువ్వేం చూడాలి, నెంబర్ చెప్పు చాలు. నీకేం ఇబ్బంది పెట్టడంలా, నీకైనా ఇబ్బంది పెడుతున్నావా? నెంబర్ చెప్పు చాలు. లేదుగా నెంబర్ చెప్పు. మీ ఓనర్ది.
చెప్పడానికి కూడా ఓపిక లేదు నీకే. ఏంది పైకి వస్తున్నావు? ఏంది
కానీ కానీ.
తాగేసి ఎలా పడితే మాట్లాడుతావు, బండి తోలుతావు.
Thank you for watching. Please subscribe.